Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ఫీజు reimbursement కోసం ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లోని కాలేజ్ విద్యార్థులకు గుడ్ న్యూస్. ఫీజు reimbursement నిధుల విడుదలలో జాప్యం, విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే విద్యార్థులకు ప్రభుత్వం అదిరిపోయే న్యూస్ చెప్పింది. ప్రస్తుత విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజు reimbursement కోసం మరో ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేసినట్లుగా తెలిపింది. ఇప్పటికే ఈ విద్యా సంవత్సరానికి గాను ఫీజు reimbursement కోసం ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేశామని, తాజాగా మరో ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేశామని, మరో నాలుగు వందల కోట్లు త్వరలో విడుదల చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ మేరకు ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ శుక్రవారం ఓ ప్రకటన విడుదల చేశారు. గత ప్రభుత్వ పాలనలో ఉన్న ఫీజు reimbursement బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. విద్యా సంస్థలకు ట్యూషన్ ఫీజులను సకాలంలో చెల్లించడానికి ప్రభుత్వం తన నిబద్ధతను పునరుద్ఘాటిస్తుందని, ఈ నిబంధనలతో భాగంగా ప్రస్తుత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి ఫీజు reimbursement కోసం ఇప్పటికే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు విడుదల చేసింది. ఇందు కొనసాగింపుగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఫీజు reimbursement కోసం నేడు అదనంగా ఆరు వందల కోట్ల రూపాయలు చేయడం జరిగింది. ఇంకా త్వరలో నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయబడతాయి. గత పాలన నుంచి ఉన్నత బకాయిలను దశల వారీగా చెల్లించడానికి కూడా ప్రభుత్వం కట్టుబడి ఉంది. పెండింగ్ రియంబర్స్మెంట్లను పరిష్కరించడానికి ప్రభుత్వం ఇప్పటికే చర్యలు ప్రారంభించింది. అందువల్ల ఫీజు చెల్లింపుల కోసం విద్యార్థులను ఒత్తిడి చేయవద్దని లేదా ఎటువంటి బలవంతపు వ్యూహాలను ఉపయోగించవద్దని విద్యాసంస్థకు ఇందు మూలంగా సూచిస్తున్నాం. విద్యార్థులను తరగతులకు హాజరు కానివ్వకుండా చేయడం, హాల్ టికెట్లు నిలిపివేయడం, పరీక్ష హాలులోకి అనుమతించకపోవడం వంటి ఏదైనా బలవంతపు చర్యలకు పాల్పడడం చట్టవిరుద్ధం, ఆమోదయోగ్యం కానిదిగా పరిగణించబడుతుంది. ప్రభుత్వం ఇటీవల పన్నెండు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున ఒక మెమొరాండం ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఇటువంటి ఘటనలకు పాల్పడితే తీవ్రమైన శిక్షార్హమైన చర్యలు తీసుకోబడతాయి.
అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు ఏం చెబుతున్నారు అంటే కనుక, గతంలో ఎవరైతే విద్యార్థులు ఫీజు reimbursement కోసం ఎదురు చూస్తూ ఉన్నారో విద్యార్థులు అలాగే కాలేజీ యాజమాన్యాలు ఎవరైతే ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఫీజు reimbursement కోసం ఎదురు చూస్తున్న వారికి మనకు గతంలో ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇందుకు కొనసాగింపుగా మరో ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేశారు. త్వరలో మనకు మరో నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయబోతాయి. గత పాలనలో ఉన్న బకాయిలను కూడా దశల వారీగా చెల్లించడానికి ప్రభుత్వం అయితే సిద్ధం పడుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు reimbursement డబ్బులను కూడా ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. సో ఇందుకు గాను ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి విద్యార్థులను ఎలాంటి ఒత్తిడి చేయకుండా ఉండాలని, అలాగే విద్యార్థుల యొక్క హాల్ టికెట్స్ అనేది వాళ్ళకి ఇచ్చేయాలని, వాళ్ళకి పరీక్ష హాలులోకి అనుమతించాలని మన యొక్క ఏపీ ప్రభుత్వం పన్నెండవ తారీఖున ఈ నెల మనకొక ఇష్యూ జారీ చేయడం జరిగింది. సో దీనికి ఎవరైనా విరుద్ధంగా కనుక వెళ్ళినట్లయితే వాళ్ళ మీద కఠిన శిక్షలు తీసుకుంటామని కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి సంబంధించి విద్యా సంస్థలకు ట్యూషన్ ఫీజులను సకాలంలో చెల్లించడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ యొక్క ఫీజు reimbursement డబ్బులను మరో ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఈ మరికొద్ది రోజుల్లో మరో నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ గారు అయితే శుక్రవారం రోజున ఒక ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటనలో ఈ యొక్క న్యూస్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి ఫీజు reimbursement కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.